తొలి విడత లోక్సభ ఎన్నికల పోలింగ్ కొనసాగుతుంది. ఉదయం పదకొండు గంటల వరకు పశ్చిమ బెంగాల్ అత్యధికంగా ముప్పై మూడు పాయింట్ ముప్పై ఆరు శాతం పోలింగ్ నమోదైంది. త్రిపురలో ముప్పై మూడు ఇరవై ఎనిమిది శాతం, మేఘాలయలో ముప్పై ఒక్క శాతం, మధ్యప్రదేశ్లో ముప్పై పాయింట్ నలభై ఆరు శాతం పోలింగ్ నమోదైంది. ఛత్తీస్గఢ్లో ఇరవై ఎనిమిది శాతం, అస్సాంలో ఇరవై ఏడు, మణిపూర్లో ఇరవై ఏడు, బీహార్లో ఇరవై పాయింట్ నలభై రెండు శాతం పోలింగ్ నమోదైంది. మహారాష్ట్రలో పంతొమ్మిది పాయింట్ పదిహేడు శాతం, మిజోరంలో ఇరవై ఏడు పాయింట్ అరవై ఒక్క శాతం, నాగాలాండ్లో ఇరవై మూడు పాయింట్ ఇరవై ఎనిమిది శాతం, జమ్మూ కాశ్మీర్లో ఇరవై రెండు పాయింట్ అరవై, అండమాన్లో అండమాన్ నికోబార్లో ఇరవై ఒకటి పాయింట్ ఎనభై రెండు శాతం పోలింగ్ నమోదైంది. అరుణాచల్ ప్రదేశ్లో ఇరవై పాయింట్ పదమూడు శాతం, రాజస్థాన్లో ఇరవై రెండు పాయింట్ యాభై ఒక్క శాతం, తమిళనాడులో ఇరవై మూడు పాయింట్ ఎనభై ఏడు శాతం, ఉత్తరప్రదేశ్లో ఇరవై ఐదు పాయింట్ ఇరవై శాతం, ఉత్తరాఖండ్లోని ఇరవై నాలుగు పాయింట్ ఎనభై మూడు శాతం పోలింగ్ నమోదైంది. అత్యల్పంగా లక్షద్వీప్లో పదహారు పాయింట్ ముప్పై మూడు శాతం పోలింగ్ నమోదైంది. సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ కొనసాగనుంది. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్,
Soujanya, good afternoon. So మొత్తానికి దేశవ్యాప్తంగా ఇవాళ పదహారు పాయింట్ ఆరు మూడు కోట్ల అంటే పదహారు కోట్ల అరవై మూడు లక్షల మంది ఓటర్లు తమ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవిత భవ్యాన్ని తేల్చేందుకు సిద్ధమయ్యారు. సో తొలి దశలో మొదటిసారి ఓటు హక్కు చాలా మంది వినియోగించుకుంటున్నారు. దాదాపు ముప్పై ఐదు లక్షల పైచిలుకు మంది మొట్టమొదటిసారి ఓటు వేయబోతున్నారు. ఈసారి ఇరవై నుంచి ఇరవై తొమ్మిది ఏళ్ల మధ్య వయసు వారు కూడా దాదాపు మూడు కోట్ల పైచిలుకున్నారు. సో ఓవరాల్ గా చూస్తే ఒక్కసారి పరిశీలిస్తే గనక తొలి దశ కింద ఆల్మోస్ట్ దేశవ్యాప్తంగా నూట రెండు స్థానాలకు పోలింగ్ ఈ రోజు ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైంది. సాయంత్రం ఇందాక మీరు చెప్పినట్టు ఆరు గంటల వరకు కూడా పోలింగ్ జరగనుంది. సో దేశవ్యాప్తంగా మొదటిసారి మొదటి దశ తొలి దశ కింద ప్రశాంతంగా అయితే నడుస్తోంది. సో దీంట్లో మొత్తంగా చూసుకుంటే గనక తమిళనాడులో మొత్తం ముప్పై తొమ్మిది లోక్సభ స్థానాలకు ఒక విడతలోనే పోలింగ్ మొత్తం పూర్తి కాబోతోంది. అటు అరుణాచల్ ప్రదేశ్ లో యాభై, అట్లాగే సిక్కింలో నలభై రెండు అసెంబ్లీ స్థానాలకు కూడా ఇవాళ పోలింగ్ జరుగుతుంది. అంటే ఇక్కడ అసెంబ్లీతో పాటు లోక్సభ ఎన్నికలు కూడా సిక్కింలో జరుగుతోంది. ఇట్లాంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలంటే కూడా సిఈసి రాజీవ్ కుమార్ అందరికీ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యువతకు విజ్ఞప్తి చేస్తున్నారు. అయితే ఈ ఏడు దశల్లో కూడా ఇదే అతిపెద్దది అని చెప్పాలి. దీంట్లో భాగంగా మొత్తం ఇరవై ఒక్క రాష్ట్రాలు ఉన్నాయి. అందులో కేంద్రపాలిత ప్రాంతాల్లో కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. సో మరోవైపు ఇందాక మనం చెప్పుకున్నట్టు ఒక తమిళనాడులోనే అత్యంత పెద్దగా ముప్పై తొమ్మిది లోక్సభ స్థానాలకు ఈ విడతలో పోలింగ్ జరుగుతోంది. ఇట్లాంటి నేపథ్యంలో అరుణాచల్ ప్రదేశ్ అరుణాచల్లో కూడా అరవైకి దరిదాపు పది అసెంబ్లీ స్థానాలకు కూడా బీజేపీ ఏకగ్రీవంగా గెలుచుకోవడంతో మిగతా వాటికి ఇప్పుడు ఎన్నికలు నిర్వహిస్తున్నారు. అంటే మిగతా యాభై ఏవైతున్నాయో అరుణాచల్ ప్రదేశ్ లో అరుణాచల్లో దాంట్లో యాభైకి ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి. ఇక బీజేపీ నుంచి అన్నమలై కోయంబత్తూరు స్థానం నుంచి పోటీ చేస్తున్నారు. తమిళిసై సౌందరరాజన్ చెన్నై దక్షిణం నుంచి పోటీ చేస్తున్నారు, సౌత్ చెన్నై నుంచి. నితిన్ గడ్కరీ ఉన్నారు నాగపూర్ నుంచి. అట్లాగే కిరణ్ రిజిజు అరుణాచల్ పశ్చిమ నుంచి ఉన్నారు. సర్వానంద్ సోనోవాల్ ఉన్నారు దిబ్రూగఢ్ నుంచి. భూపేంద్ర యాదవ్ అల్వార్ నుంచి, అట్లాగే జితిన్ ప్రసాద్ ఉన్నారు టిల్బెట్ నుంచి బరిలో ఉన్నారు. ఇక కాంగ్రెస్ వైపు చూసుకుంటే గనక గౌరవ్ గొగోయ్ ఉన్నారు జోర్హాట్ నుంచి, అట్లాగే నకుల్ నాథ్ చింద్వారా నుంచి పోటీ చేస్తున్నారు. కార్తీ చిదంబరం శివగంగతో పాటు ఇక డిఎంకే నాయకురాలు కనిమొళి తదితరులు కూడా ఇవాళ వాళ్ళ భవితవ్యాన్ని వాళ్ళు పరీక్షించుకోబోతున్నారు, ఓటర్లు తేల్చబోతున్నారు. ఇట్లాంటి నేపథ్యంలో మూడోసారి అధికారంలోకి రావాలని అటు ఎన్డీఏ ఆ కూటమిని ఎట్లాగైనా గద్దె దించాలని విపక్ష ఇండియా కూటమి గట్టి ప్రయత్నాలు అయితే చేస్తూనే ఉన్నాయి. ఈ ఎన్నికలు ఈ నిజానికి దేశవ్యాప్తంగా చాలా ఆసక్తికరంగా మారాయి. కూటమి ఒకవైపు, ఇండియా కూటమి మరోవైపు, ఎన్డీఏ కూటమి ఒకవైపు. అంటే ఓవరాల్ గా చూస్తే కనుక దేశవ్యాప్తంగా కూడా నిజానికి ఎండ తీవ్రత కూడా ఎక్కువగా ఉంది. సో ఎండల తీవ్రత ఎంత ఉన్నా కానీ తగిన జాగ్రత్తలు కూడా సిఈసి తీసుకుంటోంది. జాగ్రత్తలు పాటిస్తూ కూడా ఓటర్లందరూ ముందుకు రావాలంటూ కూడా వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు, వాళ్ళు ఎంకరేజ్ కూడా చేస్తున్నారు. అండ్ మోరోవర్ ఇంకోటి ఏంటంటే ఈసీ వరకు చూసుకుంటే కనుక ఒకవేళ ఓటర్ ఐడి లేకపోతే కనుక ఏవైతే ఈసీ రిలీజ్ చేయడం జరిగిందో పన్నెండు రకాల గుర్తింపు కార్డుల్లో ఏదైనా ఒకటి చూపించి ఓటు హక్కును వినియోగించుకోవచ్చు అని ఇప్పటికే సిఈసి చెప్పడం జరిగింది. మరొక వైపు ఎన్నికల సిబ్బందిని కూడా పోలింగ్ కేంద్రాలకు తరలించడానికి దరిదాపు నలభై ఒక్క హెలికాప్టర్లను, ఎనభై నాలుగు ప్రత్యేక రైళ్లను, దరిదాపు లక్ష వెహికల్స్ ని కూడా వినియోగించుకున్నారు మొదటి దఫా ఎన్నికలు జరుగుతున్నటువంటి క్రమంలో. సో ఇందాక మీరు చెప్తున్నట్టు ఓటింగ్ పర్సంటేజ్ ను ఒకసారి మనం చూసుకుంటే కనుక ఈ నూట రెండు స్థానాలకు జరుగుతున్నటువంటి పోలింగ్ లో ఇప్పటి వరకు అండమాన్ నికోబార్ లో ఇరవై ఒక్క శాతం నమోదైంది, అరుణాచల్ లో పద్దెనిమిది శాతం పోలింగ్ నమోదైంది, అసోంలో ఇరవై ఏడు శాతం, అలాగే బీహార్ లో ఇరవై శాతం నమోదైంది, ఛత్తీస్గఢ్ లో అంటే ఇరవై ఎనిమిది శాతం పోలింగ్ నమోదైంది. ఇక ఓవరాల్ గా చూసుకుంటే కనుక అటు జమ్మూ కాశ్మీర్ లో, లక్షద్వీప్, అట్లాగే మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, మణిపూర్ లో కూడా దరిదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం పోలింగ్ మాత్రం ఇప్పటికీ నమోదైంది. ఒక మేఘాలయలో మాత్రమే ముప్పై ఒక్క శాతం నమోదైంది. సో ఇప్పటి వరకు చూసుకుంటే కనుక కొంతవరకు ఇది ఆశావహంగానే ఉంది, మంచి పోలింగే నమోదైంది. సాయంత్రానికి ఎంతవరకు పోలింగ్ నమోదవుతుంది, ఈసారి యువత ఎంతవరకు ముందుకు రా ముందుకొచ్చి ఓట్లేయబోతున్నారు అనేది ఈ మొదటి దఫా మొదటి ఫేజ్ లో జరుగుతున్నటువంటి ఎన్నికలు. రానున్న కాలంలో ఏడు ఫేజుల్లో మొత్తం జరుగుతున్నటువంటి క్రమంలో మిగతా ఏరియా, మిగతా దశల్లో, మిగతా రాష్ట్రాల్లో కూడా ఈ ప్రభావం పడబోతుంది. ఎందుకంటే యువత ముందుకు రావాలి ఓట్లు వేయడానికి. ఓటు హక్కు ఉన్న యువత ఖచ్చితంగా ఓటు హక్కును వినియోగించుకోవాలి దేశ భవిష్యత్తు కోసం అంటూ కూడా ఇప్పటికే సిఈసి చెప్తూనే ఉంది. సో దాంట్లో భాగంగా ప్రస్తుతానికైతే ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం వరకు అక్కడక్కడ ఓటింగ్ శాతం నమోదైంది. సో మిగతా ప్రాంతాల్లో కూడా నమోదైంది. మొత్తానికి ఇప్పటి వరకు అయితే ప్రశాంతంగా పోలింగ్ నడుస్తుంది. సో సాయంత్రం ఆరు గంటల వరకు ఎంతవరకు పోలింగ్ నమోదైంది, ఎంతవరకు యువత ఈసారి ఓటు హక్కును వినియోగించుకున్నారు అన్నది మాత్రం చూడాలి. మొత్తానికి బ్యాలెట్ బాక్సుల్లో ఆ నాయకుల భవితవ్యం మాత్రం కొలువై తీరుతోంది. Soujanya.
Right, thank you Srikanth.